అందముగా చేసింది మెయ్యమ్మ.
రాజుల పిల్ల అందంగా చేసింది, అందంగా చేసిందా.
ఎవరు రాజ్యాల వారు చెప్పింది, ఎవరు రాజ్యాల వారు వెళ్ళుకుంటున్నారు.
వెళ్తా ఉన్నారు.
పన్నెండు తమ లోకల్లోకి అదే గానంగా నిద్రపోతుందండి.
ఓహో, అవును.
భగవంతుడి మన జ్యోతులు తిరుగుతా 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 పేరమదేవుని చూశాడు.
ఆకాశ మార్గం నుంచి చూశాడు. ఆహా, ఆరు రెండు దెబ్బలు జన్మించేది.
ఈవిరి గర్భవాసమున ఏడవ నేను గాను జన్మిస్తే
ఓ ఏడు వెంకటబాబు జన్మిస్తాను.
దేవుడు జ్యోతిర్భగం వచ్చి పేరమ్మ గర్భమున శివుడు కోరున్నాడా
ఆ అరే
ఎంత చక్రవాడా సిరే వాచోడమ్మా.
పరమగర్భాన ఎవడే కోలాడు, ఎంత చక్కని వాడు శ్రీనివాసుడు.
పేరమ దగ్గర మరి ఎవడు కాగానే పేరమ దేవుడు ఉందా?
ఆ ఎలా
ఒకటాయే రెండాయే రాంబయ్యన, మూడు మాసాలమ్మ రాంబయ్యన ఆయన మూడాయే నాలుగాయే రామాయణ, ఐదొక్క మాసములు రామాయణ,
రామాయణ, రామాయణ, రామాయణ,
ఏ ఐదొక్క మాసాలు రామాయణ, అత్తాల పడివేర రామాయణ,
రామాయణ, నీకు చాలా పరమాయ రామాయణ,
ఏడొక్క మాసాలు రామాయణ, ఎగుళ్ళు పడివేర రామాయణు.
ఏడొక్క మజాలే రామాయణ, నీకు ఏడు వీర రామాయణ.
వాళ్ళు ఎనిమిదిలో పేరమది బిందె పెట్టుకుని ఇలాంటి నీళ్ళకెళ్ళిందట.
ఆహా, అవును.
నీళ్ళకెళ్తుంటే ఒలి సూర్యకళ, ఒలి శేఖరమ్మ, ఒలి మార్కండలమ్మ ఈ మాట అన్నారా?
ఏమే చంద్రకళ, ఓయ్ ఏమ్మా ఏ మాట?
ఒలి పేరమ్మదేవి గారికి ఎనభై సంవత్సరాలు వచ్చినాయా?
ఓయ్ ఆ అవును, కర్ర అవుతుంటేనే కానీ నల్లా పోతుంది.
ఒలి ఇప్పుడు ఆవిడకంట ఏడు నెలంటే బాబా
ఆ ఊరుకు ఊరుకు ఏడు నెలలంటే ముసలి కంకి అయిపోతుంది. ఆవిడకి ఇప్పుడు నేను ఏడు నెలలంటే తెలీదే బాబా.
నీకు అసలు తెలీదా? నాకు తెలీదే బాబా.
అవును.
ఆవిడ మాకు నూతిగాడికి నీళ్ళు కొత్తే తోడుకోలేకపోతుందని మా పొలంలో నీళ్లు పట్టించేనే బాబా.
ఆ అవును. ఓహో.
అలాగనగాని నీలాద్రేవులో పరుగు పరుగున పందిల్లోకి వెళ్ళి ఈ కడుపును పట్టుకుని అంటుంది, బాబు రావడా నువ్వు పోతానేవో కాను ఆ పొద్దు మాత్రవా నా యొక్క గర్భమునా ఎవడుకున్నావయ్యా
ఆ బిందు వదిలేసింది, లోపల లోపలికి వెళ్తుంది. ఆ ఏమని? ఓ అరే గాను తవరు గాను నవక గర్భానే ఎవడే.
బాబురే, నువ్వు పోతానేవో కానా బుద్ధిమంతుడవయ్యా నా యొక్క గర్భానా ఎవడుకున్నావా
అరే నవక గర్భాలే ఎవడే పోటావు ఎన్నవరా బాబు వాసుడు.
బాబు రే నాయన.
ఓ ఆ ఆ
అలాగనగానే తల్లి కడుపులోని ఎంకల బాబు చెబుతున్నాడా, అమ్మా నిన్న దెయ్యాన్ని కాదమ్మా దేవుణ్ణోయమ్మా దేవుణ్ణోయమ్మా మాయమ్మ
అలాగా. ఓయ్ ఓ ఓ తీయాలి కాదాము దేవుణ్ణి నమ్ము, దేవుణ్ణి నమ్ము.
అమ్మా నేను పోతానే కాదమ్మా పోతూ మంతుండి పోతూ మంతుండి ఓయమ్మా
ఓ ఓ పోతాలే కాదాము పోతూ మంతుంది బొద్దు మందుండి.
అలాగన తల్లి గారి పేరమ్మదేవి ఏ కట్ట బాధలు తల్లి బాధపడిపోయా బాధపడిపోయా.
ఆ బాధ బాధపడిపోయాడు బాధపడిపోయాడు.
అరే నినాద మొదలల్లా నిలహరే మొదలమ్మా నిలహరే బాధమ్మా మాయమ్మ.
ఓ నినాదమైన నెల్లు నీలారిపోతాము నీలారిపోతాము.
అయ్యో నా కట్ట బాధల తల్లి బాధపడిపోతుంది బాధపడిపోతుంది మాయమ్మ.
ఓ కట్ట బాధలు తల్లి బాధపడిపోతుంది బాధపడిపోతుంది.
అమ్మా వాళ్ళకలారా సెల్లలారా అమరాడమ్మా దసలరా
ఓహో కలారే చెల్లెల్లరే రెండము దజల్లరే.
అమరాడమ్మా దసలరా ఏ మాయదారి గడపోయమ్మా
ఓహో రెండము దజల్లరా మాయదారి కడిపోయమ్మా.
ఏ మాయదారి గడపోయమ్మా అయ మల్లైనా వచ్చిందమ్మా.
అయ్యయ్యయ్యా మాయదారి కడిపోయమ్మా నాగోజీ నాదోయమ్మా.
నేను అరుగురని కన్నానమ్మా ఎంత బాధ పడు లేదమ్మా.
అయ్యయ్యో ఆరుగురు నెల యారుగురే కన్నానమ్మా ఎంత బాధ ఎప్పుడు పడలేదమ్మా.
అమ్మ వీడక గర్భానమ్మా ఈ బాధలే వచ్చాయమ్మా.
అయ్యయ్యయ్యా గర్భానమ్మా బాధాలే వచ్చాయమ్మా.
అయ్యా మంత్రసాని పిలిపించండి అమ్మ మంత్రగేజీ మీరు
అరే రే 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 మంత్రగారి పిలవండమ్మా మంత్రించి నిడారే. పుట్టేది
ఒలే పిల్లంత బాధపడిపోతుందా?
చాలా భయపడిపోతుందమ్మా.
ఆడవారికి ఆడవారు సాయమంటారు, మగవారికి మగవారు సాయమంటారు.
ఆడవారికి ఆడవారే సాయం, ఆ మగవారికి మగవారే సాయం.
మన కేసిన గురువులు ఇంతమంది ఆడవారు ఉన్నారా?
చాలా మంది ఉన్నారమ్మా.
బామ్మ ఎదురు కూడా అలా చూస్తున్నారు తల్లులు.
ఆ
ఒక ఆవిడికి కాకపోతే ఒక ఆవిడ కన్నా చాలీ కనుకరం ఉందా?
అసలు జాలి కనికరం లేదమ్మా, చాలా బాధపడిపోతుంది.
పిల్లంత బాధపడుతున్నారు అలా చూస్తున్నారు, అలా చూస్తున్నారు తప్ప ఒక నాశ అయితే కాకపోతే ఒక నాశ అయితే కదా జాలి కనికరమే లేదే బాబా.
అలాగే చూస్తున్నారు. ఆ ఎవరు తిడుతున్నావే ఇప్పుడు నువ్వు?
మా జనాన్ని ఆ ఓయ్ ఏ ఏ బాబా
మన ఆడవారినా? ఒలే వాళ్ళు ఎవరో రారే. అయ్యో ఈవిడి మీద పెద్ద పార్టీ కట్టేశారు.
ఏంటి ఎలా కదా వచ్చామని అప్పుడు పార్టీ కట్టేశారా?
ఆ కేసు పెద్ద పార్టీ అంటేనే పార్టీ అంటే ఏంటో తెలుసా?
ఏ ఏంటి బాబా అదే పార్టీ తెలియదే బాబా.
ఉండపట్టి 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 అంటే నీకు తెలియదంటే బాబా. అయ్యయ్యా పేరమ్మదేవ నీళ్ళేసుకుందని వీళ్ళమ్మ వీళ్ళ కడుపు సెలవు కాసు ఓ బిందె మీద బిందె సెలవుని పంపించారే.
నీళ్ళు వేసుకుందని ఇది పుట్టింటోళ్ళు పంపితే
ఇరుక్కు పరుకు పంచి పెట్టుకోమన్నారు కడుపు సెలవు కోసం.
ఇలా అందరికీ పెడితే మనకేమొస్తుంది అలా ఇంట్లోకి వచ్చింది మూలకు వచ్చింది ఉండ మీద ఉండా ఉండ మీద ఉండా తినేసిందే బాబా.
అని
ఇవాళ అందమ్మంటే ఇందమ్మంటే వాళ్ళకి ఉండే ఉండకేమో వచ్చేస్తుంది వాళ్ళకి.
ఆహా, అది రావట్లేదే పాపం.
అందుకనమ్మా.
వాళ్ళ సోదులు వాళ్ళు ఉన్నారు, మన సోదులు మనం ఉన్నాం.
అవును.
ఒలే పోలే కానీ వీళ్ళు వచ్చినా సరే మన ఎరకల పిల్ల ఉందంట, వస్తుందంట.
ఆమా ఏంటి మనకి ఎరకల పిల్ల ఉందా? కేకేయమ్మ కేకే
ఒలే కేకేద్దామా? ఒలే కేకేసామంటావమ్మా?
కేకేసి అమ్మ కేకేసి.
ఒలే రావమ్మా నా తల్ల ఎరకలోలే పిల్ల, ఎరకలోలే పిల్ల,
పిల్ల
రావమ్మా నా తల్లి ఎరకలోలే పిల్ల, నా ఎరకలోలే పిల్ల.
పిల్ల
వాడలు తిరిగి రంబా వాడలుగా రంబా వాడలుగా
రాజావాడలుగా
పల్లెన్నీ తిరిగింది, పట్టాలా తిరిగి పట్టాలా తిరిగి
పల్లెల తిరగలే పట్టాల తిరుగు పట్టాల తిరుగు
పేరమ్మ దేవు పేరమ్మ దేవు.
పల్లెల్ల తిరగలే
ఒలే ఈ పొట్ట ఎక్కడ దొరికింది రాయ్ బాబా?
ఓయ్, ఇది మా చెల్లిది.
మీ చెల్ల, మీ చెల్లి చంద్రకళ ఇది.
మా చెల్లి చంద్రకళ.
ఓహో సూపర్గా ఉంది బాబా మీ చెల్లి. మీ చెల్లికి పెళ్ళి ఉందా?
మా చెల్లింది.
నువ్వు చేసుకుంటావా?
ఈ వాళ్ళందరూ ఈ పిల్లకి ఫ్రెండ్సే వాళ్ళందరూనే.
వాళ్ళందరూ మా చెల్లి ఫ్యాన్సేనండి. వాళ్ళందరూనే
అయ్యి బాబోయ్ చాలా మంది కంపెనీ మీ చెల్లి. ఇంకో మా శేఖర గుడికి పెళ్ళి అవ్వలేదు, మీ పీసీ మా శేఖర గుడి చేస్తావు ఈ పిల్లనే
మా దగ్గర సరిపోతా మా చెల్లి.
ఏ చేసుకుంటావరా? ఒలే పోలే కానీ ఒలే బుట్ట కింద కొత్తూరు తీసారయ్యా పనికి మళ్ళీ ఆశ అయితే కానీ కొత్తూరి.
అది అయితే ఇద్దరు తెగ
ఒలే వీళ్ళు ఎదురుకుండా రాయ్యా పనికి మళ్ళీ ఆశ అయితే ఇప్పుడు ఏం ఏంటది, ఏం తెచ్చా కొత్తూరియా?
ఓయ్,
ఇప్పుడు ఏం చేయాలి అది?
సొమ్మాను
పని కాకుండా పని మన సైత్ కానా కావాలి నీకు?
లే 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 ఏ పండుగ తేలకుండా వేసుకోవాలా? పండుగ తేలితే ఏమవుతుంది?
ఏ బలగం పోతే
ఫలితం పోద్దా? ఇప్పుడు ఎలా చేసుకోవాలి దాన్ని? ఒకసారి వేసుకోమని.
ఎలా చేసుకోవాలో కూడా తెలీదా?
అయ్యో ఎలా చేసుకోవాలి మా తెలుగు ఒకసారి వేసుకోమని.
ఆయన మీకు కాన్ఫిడెన్స్ అవ్వలేదా?
అయ్యా మేము కాన్పులకి అన్నాం కానీ ఎప్పుడు కొత్తూరు వేసుకోలేదే బాబా.
ఆయన మీకు కాన్ఫిడెన్స్ ఎలా ఉండి
అయ్యా మా కాన్పులు చాలా సులువే, చాలా సులువు.
చాలా ఎలాగా
సర్లే అవి ఎలా వేసుకుంటే వేసుకోమను, దాన్ని వేసుకోమను ఒకసారి.
చేసుకోవాలి.
రే పొద్దున్న వచ్చింది తీయాలా? అయ్య బాబోయ్ యా ఏంటి
అయ్యి బాబోయ్ దీనికి ఎంత ఉందా బాబోయ్? దాన్ని నోరు చూడు ఎంత ఉందా, బార్డర్ కప్పలాగా.
అయ్యో నోరా
అది ఇంకా
లేసే వేసేయ్. ఒలే ఫోన్లే కానీ మంచిది తీసుకురా, పనికి మంది దగ్గర మంచిది తీసుకురా.
ఇప్పుడు ఏ కాలం ఏ రోజు కొట్టు మీద వచ్చేస్తుంది ఇప్పుడు.
తెచ్చే తెచ్చే తెచ్చే.
అయ్యో చెంబులు గ్లాసు లేవా? అలా ఆయన అరే కట్ట బాధల తల్లే బాధపడబోయి బాధపడబోయి
బాధపడిపోయే బాధపడిపోయే
అరే నిండా మొదలల్లో నేలారే బుద్ధ నేలారే బతున్నా
నిండా దెబ్బలు నేలారే బద్ద నేలారే బద్ద
ఆ కట్ట బాధల తల్లి బాధపడిపోతుంది బాధపడిపోతుందా ఓయమ్మ.
బాధపడే బాధంది బాధపడే బాధందా
అలా నిండా మొదలళ్ళు నెలారే పోతాము నెలారే పోతామా మాయమ్మ.
ఓహో.
నిండా దెబ్బలు నేలారే బాధము నేలారే బాధమ్మా.
బాబులే ఏం చేస్తున్నావే పనికి మళ్ళా సైతు కానా మీ చెల్లి దాన్ని పట్టుగా నువ్వేసుకో.